మన మీద మనకు నమ్మకము ఉండకూడదు. పాత నిబంధనలో సున్నతి ఇశ్రాయేలీయుల యొక్క ముఖ్యమైన గుర్తు. ఎవరైనను సున్నతి పొందని ఎడల దేవుని నియమమును మీరియున్నారు కనుక దేవుని ప్రజలలో నుండి కొట్టివేయబడును. ఆదికాండము పదిహేడవ అధ్యాయము పద్నాలుగవ వచనము. క్రొత్త నిబంధనలో సున్నతి యొక్క ఆత్మీయ అర్థము శరీరమును ఆస్పదము చేసుకొనకుండుట. ఫిలిప్పీలకు రాసిన పత్రిక మూడో అధ్యాయము మూడో వచనము. ఎవరైతే ఆత్మీయముగా తమ నిస్సహాయతను బలహీనతను ఎరిగి తమ మీద తమకు నమ్మకము ఉండదో అట్టి వారిని దేవుడు ఆదుకొని మరియు వారిని ఎల్లప్పుడూ పరిశుద్ధాత్మతో నింపి అభిషేకించును. ప్రభువైన యేసును గూర్చిన ప్రవచనము ఇట్లు చెప్పుచున్నది, ఇదిగో నేను ఆదుకొను నా సేవకుడు, ఈయన మీద నా ఆత్మను ఉంచెదను. యెషయా గ్రంథము నలభై రెండో అధ్యాయము మొదటి వచనము, మత్తయి సువార్త పన్నెండో అధ్యాయము పద్దెనిమిదవ వచనము గమనించండి. దేవుని యొక్క క్రొత్త నిబంధన సేవకుడుగా ఉండుటకు పరిశుద్ధాత్మ అభిషేకము చాలా ముఖ్యమై ఉన్నది. ఎవరైతే నిస్సహాయులుగా అనగా ఏమీ చేయలేని వారిగా దేవుని మీద ఆధారపడుదురో వారినే ఆయన ఆదుకొని మరియు అభిషేకించునని ఈ వచనములో చూచుచున్నాము. మనలో మనము బలహీనులము కానంత వరకు దేవునిలో విశ్వాసమును వ్యక్తపరచలేము. ఆ విధముగా కానట్లయితే మన తెలివితేటల మీదనో లేక మన శక్తి సామర్థ్యాల మీదనో లేక ధనము మీదనో లేక ఇతరుల మీదనో శరీరానుసారముగా విశ్వాసము ఉంచెదము. నేను దీనిని వివరిస్తాను. ఒక ధనవంతుడైన సహోదరునికి మరియు ఒక పేద సహోదరునికి అకస్మాత్తుగా ఆర్థిక ఇబ్బంది వచ్చిన ఎడల వారిలో ఎవరు దేవుని నమ్మవలసి ఉంటుంది? బీద సహోదరుడే కదా. ధనికుడికి చాలినంత ధనము ఉన్నది కనుక అతడు ప్రార్థించవలసిన అవసరము లేదు. కానీ బీద సహోదరునికి విశ్వాసము ఉన్నట్లయితే దేవునికి మొర్రపెట్టును మరియు అతడు నిరుత్సాహపడడు. మనకు ఏ ఆధారము లేనప్పుడు విశ్వాస మూలముగా జీవించుట నేర్చుకునేదము. విశ్వాస మూలముగా జీవించుచున్నామని చెప్పుచున్న చాలామంది పూర్తి కాలపు పనివారికి కూడా వారు ఆధారపడుటకు సహాయపడువారు ఉన్నారు. దేవుడు వారికి సహాయము చేయకపోయినను ప్రతి నెల వారికి ధనము పంపించే వారున్నారు. వినుట వలన విశ్వాసము కలుగును. రోమీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయము పదిహేడో వచనము. దేవుని వాక్యమును వినినప్పుడు మన హృదయములలో విశ్వాసము కలుగును. లేఖనముల ద్వారా మరియు తన పరిశుద్ధాత్మ ద్వారా దేవుడు మాట్లాడును. కాబట్టి మనము దేవుని వాక్యము వినని ఎడల లేక చదువని ఎడల మనకు విశ్వాసము ఉండదు. రోజంతా మనమేది చేయుచున్నప్పటికీ దేవుని స్వరము వినుటకు ఆత్మలో సిద్ధముగా ఉండాలి. దేవుని సేవకునికి ఎల్లప్పుడూ దేవుని స్వరము వినుట చాలా ముఖ్యమైన అవసరమై ఉన్నది.
ప్రభువైన యేసు ప్రతిరోజు పరిశుద్ధాత్మ ప్రేరేపణలను విని మరియు విధేయత చూపించారు. యెషయా గ్రంథము యాభై అధ్యాయము నాలుగో వచనము. ఇది తన మీద తనకు నమ్మకము లేదని చూపిస్తున్నది. మరియు ఏవి నిత్యమైనవో ఏవి కాదో తండ్రి తనకు చూపించునని ఆయన ఎరిగి ఉన్నాడు. దేవుని స్వరము వినుటకు మనకు సమయముండదు కనుక నిత్యమైన విలువలేని నశించిపోయే వాటిని చేస్తూ సమయాన్ని వృధా చేస్తున్నాము. విశ్వాస మూలముగా మనమెట్లు జీవించవలనో నేర్పించాలని దేవుడు కోరుచున్నాడు. నీతిమంతుడు విశ్వాస మూలముగా జీవించును అని బైబిలులో నాలుగు సార్లు చెప్పబడినది. ఇది సేవకులకు మాత్రమే కాదు, ప్రతి విశ్వాసికి వర్తిస్తుంది. మనము నడిపించబడుటకు విశ్వాసముతో దేవుని వైపు మరలా మరలా తిరుగునట్లు దేవుడు అనేక పరిస్థితులను మన జీవితములలో అనుమతించును. దేవుని యొక్క శ్రేష్టమైన వాటిని మనము వెదకిన ఎడల అప్పుడు దేవుడు మన అవసరములన్నిటికీ, అనగా ఆర్థిక, శారీరక లేక ఆత్మీయ మరి ఏ అవసరమైనప్పటికీ ఆయన మీద మాత్రమే మనము ఆధారపడినట్లు అనేక సంవత్సరములుగా మనము ఆధారపడి ఉన్న మానవ సంబంధమైన వాటన్నిటినీ నెమ్మదిగా తీసివేయును. రెండవ దినవృత్తాంతములు పదహారవ అధ్యాయము పన్నెండవ వచనములో యూదారాజైన ఆసా రోగి అయినని మనము చదివెదము. రాజు రోగి అయినప్పుడు వైద్యము కొరకు గొప్ప వైద్యులను పిలిపించగలడు. అయినప్పటికీ అతడు చనిపోయెను. ఎందుకని అనగా తాను బహు బాధపడినను దాని విషయములలో అతడు యెహోవా యొద్ద విచారణ చేయక వైద్యులను పట్టుకొనెను. ఇశ్రాయేలీలలో ఒక బీదవాడు రోగి అయిన ఎడల అతడు దేవుని వెదకి స్వస్థత పొందియుండును. అన్ని ద్వారములు మూయబడి మరియు మనము బలహీనముగా ఉన్నప్పుడు దేవుని వెదకెదము. క్రైస్తవ జీవితములో విశ్వాసము ఎంత ప్రాముఖ్యమైనదంటే విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టుడై ఉండుట అసాధ్యము అని చెప్పబడినది. హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయము ఆరో వచనము గమనించండి. అనగా పవిత్రతతోనూ మరియు మంచితనముతోనూ మనము జీవించినప్పటికీ ఎన్నడూ కొండెములు చెప్పుట గాని, వ్యర్థముగా మాట్లాడుట గాని, లేక మోసము చేయుట గాని, లేక అబద్ధము చెప్పుట గాని చేయక మరియు మనకున్న డబ్బంతయు దేవుని పనికి ఇచ్చినను విశ్వాసము లేనట్లయితే మనలో మనకు నమ్మకము లేకుండా నిస్సహాయకులముగా దేవుని మీద ఆధారపడినట్లయితే దేవునికి ఇష్టులము కాలేము. క్రొత్త నిబంధన సేవకులముగా సంఘములో మనము కేవలము బైబిలు జ్ఞానము బోధించుటగాక ఇతరులలో విశ్వాసము కలుగజేయుదుము. అన్ని పరిస్థితులలో ప్రభువును ఏ విధముగా నమ్మవలెనో దానిని మన అనుభవములలో నుండి బోధించాలి.
ప్రియ స్నేహితులారా, ఈ సందేశములు మీకు ఆశీర్వాదకరముగా ఉన్నట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అనేకులకు షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయములను కామెంట్ రూపంలో మాతో పంచుకొనండి.